Welcome to RK Green Mangoes. ఈరోజు మరో భారీ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఆ నోటిఫికేషన్ గురించి చెప్పే ముందు చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే మన ఛానల్ ముందుకు వెళ్తుంది. మీ సపోర్ట్ నాకు చాలా బూస్టింగ్ ఇచ్చినట్టు అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా నోటిఫికేషన్కి వెళ్ళిపోతాం. RRBలో జేఈ పోస్టులు మొత్తం 2570 పోస్టులు రిలీజ్ అయ్యాయి. అయితే దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, ఇంకా టైం ఉంది. నేను ముందుగా చెప్పటానికి ఏంటంటే మీరు ప్రిపరేషన్ అవుతారన్న ఆలోచనతో ముందుగా ఈ వీడియో చేస్తున్నాను. ఈ అక్టోబర్ 31 నుండి నవంబర్ 30 లోపు ఇది ఆన్లైన్ అప్లై చేసుకోవాలి. అయితే ఈ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మొత్తం 4 స్టేజెస్ ఉంటుంది. ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది, సిబిటి టెస్ట్. అది క్వాలిఫై అయితే సెకండ్ టెస్ట్ ఉంటుంది, అది క్వాలిఫై అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. దాని తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, అంటే మెడికల్ టెస్ట్ చేస్తారు. ఈ 4 స్టేజెస్ దాటిపోతే ఉద్యోగం మనది అవుతుంది. ఈ వెబ్సైట్ కూడా మీకు చెప్తాను, rrbcdg.gov.in. ఇది వెబ్సైట్. మీరు వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఈ జేఈలో పోస్టింగ్స్ ఎలా వేశారు అన్నది నేను మీకు చెప్తాను. జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ అండ్ మెకానికల్లో ఆ కేటగిరీలో వచ్చేసి 2312, అంటే 2312 పోస్టులు పడ్డాయి. అలాగే chemical supervisor and metallurgical assistant ఆ పోస్ట్ వచ్చేసి 63, 63. అలాగే డిపార్ట్మెంట్ మెటీరియల్ సూపరింటెండెంట్ ఆ పోస్టులు వచ్చేసి 195, 195 పోస్టులు పడ్డాయి. మొత్తం టోటల్గా చూసుకుంటే 2570 పోస్టులు ఉన్నాయి. మరి ఏజ్ లిమిట్ 18 ఇయర్స్ నుంచి 33. ఈ ఎస్సీ ఎస్టీ ఈ వారికి 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంది. అలాగే బీసీలకి 3 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంది. ఫీజు జనరల్కి 500 కట్టాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 250 ఫీజు పే చేసుకోవాలి. ఇది మొత్తం ఆన్లైన్లోనే కట్టాలి. అయితే ఈ ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, first CBT test, computer based test వచ్చేసి 100 మార్క్స్ ఉంటుంది, 90 మినిట్స్ టైం ఉంటుంది. అలాగే సెకండ్ సిబిటి టెస్ట్ వచ్చేసి 150 బిట్స్ ఉంటాయి, 120 మినిట్స్ టైం ఉంటుంది. అంటే 60 60 అంటే 2 60 60, 2 hours time ఉంటుంది. మొత్తం మల్టిపుల్ చాయిస్లోనే ఉంటుంది. మీరు ఏబిసిడి చూసి కరెక్ట్గా తెలిస్తేనే పెట్టాలి. ఎందుకంటే దీనికి నెగిటివ్ మార్క్స్ ఉంటాయి. 1/3, మూడు ఫెయిల్ అయితే 1 మార్క్ పోతుంది. ఇది మాత్రం బాగా ఆలోచించి పెట్టండి. ఫస్ట్ సిబిటి టెస్ట్ ఏముంటాయో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. Mathematics 30 marks, general intelligence and reasoning 25 marks, general awareness 15 marks, general science 30 marks, total 100. First CBT test ఇది. ఇది క్వాలిఫై అవ్వాలి మనం. అలాగే సెకండ్ సిబిటి టెస్ట్లో ఏముంటాయో చెప్తాను మీకు. General awareness 15 marks, physics and chemistry 15 marks, basics of computer and application 10 marks, basics of environment and pollution control అది ఒక 10 మార్క్స్ ఉంటుంది. టెక్నికల్ ఎబిలిటీస్ అది 100 మార్క్స్ ఉంటుంది. మొత్తం 150. ఇది ప్రాసెస్. మీకు మొత్తం నేను బిట్టు టు బిట్టు అర్థమయ్యే రీతిలోనే చెప్పాను. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో మీరు మెసేజ్ పెడితే నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇది గొప్ప ఆపర్చునిటీ. ఈ అవకాశం ఎవ్వరు వదులుకోవద్దు. జీవితంలో ఒక్కసారి కష్టపడితే లైఫ్ లాంగ్ హ్యాపీగా బతికవచ్చు. ఇది మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. నేను ఎందుకు ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నాను, మరి మీరు అర్థం చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Thank you.